నమస్తే, welcome to Bhaavath media news. Sonia Gandhi, Rahul గాంధీలపై తప్పుడు కేసులు నమోదు చేస్తూ ఈడీ విచారణ పేరుతో మోదీ సర్కార్ కాంగ్రెస్ పార్టీ నాయకులపై కక్షపూరిత రాజకీయాలకు పాల్పడుతుందని ఉప్పల్ నియోజకవర్గ కాంగ్రెస్ నాయకులు మండిపడ్డారు. దానికి నిరసనగా రామంతపూర్లో కాంగ్రెస్ నాయకుల ఆధ్వర్యంలో మోదీ దిష్టిబొమ్మను దహనం చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ బీజేపీ ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీపై కక్షపూరితంగా వ్యవహరిస్తూ నెహ్రూ ఫ్యామిలీపై ఈర్ష్య పెంచుకుని ఇబ్బందులు పెట్టే ప్రయత్నం చేస్తున్నారని మండిపడ్డారు. రాజ్యాంగ నిర్మాణంలో కూడా కాంగ్రెస్ పార్టీ నాయకుల పాత్ర కీలకం. అలాంటి చరిత్ర కలిగిన కాంగ్రెస్ పార్టీపై నాయకులపై తప్పుడు ప్రచారం చేస్తూ తప్పుడు కేసులు పెట్టే ప్రయత్నం చేయడం మోదీ ప్రభుత్వానికి తగదు. కాబట్టి ఇలాంటి ప్రయత్నాలను మానుకోవాలని హెచ్చరించారు.
రామంతపూర్లోని మోడీ గారి దిష్టిబొమ్మ తగలబెట్టడం జరిగింది. ఎందుకంటే రాహుల్ గాంధీ మీద అనవసరమైన కేసులు ఛార్జీలు చేయడం వల్ల ఇటువంటి కార్యక్రమాలు ఇంకోసారి బీజేపీ మోడీకి చేయొద్దని చెప్పి రాను రాను రేపు రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో రేపటి నుంచి ఇంకా ఉధృతం కార్యక్రమాలు చేపడతాం. ఇది మీరు విస్మరించకపోతే మాత్రము రేపటి రోజు ఇంకా ఉద్యమం పెద్ద ఎత్తున చేస్తామని చెప్పేసి మీ అందరం కలిసికట్టుగా పనిచేస్తామని చెప్తున్నాం. జై కాంగ్రెస్.
ఈరోజు దేశంలోని ప్రజలందరూ కేంద్ర ప్రభుత్వం ఏ విధంగా పరిపాలిస్తుంది అన్నది క్షుణ్ణంగా పరిశీలిస్తున్నారు.
షార్ట్కట్లో మాట్లాడారు.
ఈరోజు కేంద్రంలోని ప్రభుత్వం అన్ని రాష్ట్రాలను ఇబ్బంది పెడుతూ ఎక్కడైతే కాంగ్రెస్ పార్టీ బలంగా ఉందో అక్కడ వేరే విధంగా కేసులలో ఇరికిస్తూ వాళ్ళని ఇబ్బంది పెట్టే ప్రయత్నాలు చేస్తుంది. ఈరోజు పెరిగిన ధరలు కానీ, మతతత్వము, ఒక మతాన్ని అడ్డు పెట్టుకొని ఏదైతే కేంద్రంలోని ప్రభుత్వం ముందుకు పోతుందో ఇది సాధ్యం కాదని ఈ మీడియా ముఖంగా చెప్తా ఉన్నాను. రాబోయే రోజుల్లో ఈ కేసు నుండి, నేషనల్ హెరాల్డ్ కేసు నుండి క్లీన్ చిట్టుతోటి సోనియా గాంధీ, రాహుల్ గాంధీ గారు బయటకు వస్తారని ఈ సభాముఖం, ఈ పత్రికాముఖంగా చెప్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ప్రాంతంలో రామంతపూర్ డివిజన్లో పెద్ద ఎత్తున ఉప్పల్ సీనియర్ నాయకులు, కాంగ్రెస్ సీనియర్ నాయకుల ఆధ్వర్యంలో మోడీ గారి పాలనకు విరుద్ధంగా ఈరోజు మోడీ గారికి నిరసనగా మేము ఇక్కడికి అందరం కూడా చేరుకోవటం జరిగింది. మోడీ గారు ఏదైతే నేషనల్ హెరాల్డ్ పేపర్ పైన మన సోనియమ్మ గారి మీద అలాగే రాహుల్ గాంధీ గారి మీద ఛార్జ్ షీట్ దాఖలు చేసి వారిని A1 A2గా ముద్రించి ఈరోజు ప్రజానీకానికి తెలియజేసే విధంగా వాళ్ళు చేస్తున్నారు. కానీ ఖబర్దార్ మోడీ గారు, నిజంగా చెప్పాలంటే 140 సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీలో ఎంతోమంది ముందుకు ఎదిగే విధంగా మన నెహ్రూ పార్టీ ఏదైతే ఉందో, మన ముందుగా గాంధీజీ గారైతేనేమి, నెహ్రూ గారైతేనేమి, ఇందిరాగాంధీ గారైతేనేమి ప్రజల గురించి మాత్రమే వాళ్ళు పాలించే విధంగా చేశారు. అదే రకంగా ఈరోజు కూడా రాహుల్ గాంధీ గారు వారి అధ్యక్షతన బ్రహ్మాండంగా ప్రజాదరణ పొంది పార్లమెంట్లో ఎంతో చక్కగా వారు మాట్లాడుతూ, వారి చాకచక్యంగా మాట్లాడటం వల్ల వీరు తట్టుకోలేక ఈరోజు మన సోనియా గాంధీ అమ్మ గారి మీద మరియు రాహుల్ గాంధీ గారి మీద ఛార్జ్షీట్ దాఖలాలు చేయడం జరిగింది. ఈ రకంగా చేసినట్టయితే కాంగ్రెస్ మన తెలంగాణ ప్రభుత్వము మన రేవంత్ అన్న నాయకత్వంలో ఖచ్చితంగా మేము ప్రతి ఒక్కరిని కూడా అడ్డుకునే విధంగా మేము ముందుకు సాగుతామని తెలియజేసుకుంటూ, మీ అందరూ కూడా ఎట్టి పరిస్థితిలో మన ఈడీ ఏదైతే ఛార్జ్షీట్ దాఖలాలు చేసిందో అవన్నీ కూడా రిటర్న్ తీసుకొని మళ్ళీ కాంగ్రెస్ పార్టీని ముందుకు తీసుకునే విధంగా మేము కార్యకర్తలం అందరూ కూడా ఒకే తాటిపైన ఉంటామని తెలియజేసుకుంటూ, ఈరోజు ఉప్పల్లో ఇలాంటి కార్యక్రమాన్ని చేపట్టినందుకు ఆర్గనైజర్స్ అందరికీ కూడా మీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
సీనియర్ కాంగ్రెస్ ఈరోజు మన ఈడీ ఏదైతే కేసులు మన రాహుల్ గాంధీ మీద అలాగే సోనియా గాంధీ మీద పెట్టి వాళ్ళను ఒక దోషులుగా నిర్ణయిస్తూ వాళ్ళు చేసినటువంటి బీజేపీ గవర్నమెంట్ కావాలని చేసినటువంటి దురాఘాతం మీద ఇవాళ కాంగ్రెస్ పార్టీ స్పందించి, ఉప్పల్ కాంగ్రెస్ మరి స్పందించి దాని మీద నిరసన వ్యక్తం చేయడం జరిగింది.
పైకి పెట్టరా.
దాంట్లో భాగంగానే ఈరోజు వారి దిష్టి బొమ్మను కూడా తగలబెట్టడం జరిగింది. కాబట్టి ఇది ఆ రోజు National Herald paper Congress party Nehru గారు ఏమి తెలివి తక్కువగా రాజ్యాంగ నిర్మాత, నవభారత నిర్మాత ఆయన మీద అక్కసు వెళ్ళగట్టుకోవడానికి, ఎందుకంటే మోదీ గవర్నమెంట్ వచ్చినప్పుడు చూస్తూ ఉన్నాము, బీజేపీ గవర్నమెంట్ ఎప్పుడైనా కూడా కాంగ్రెస్ మీద వ్యతిరేకత, ఎందుకంటే కాంగ్రెస్ వర్ధిల్లొద్దు, కాంగ్రెస్ ఒక పార్టీ ఉండొద్దు, నామరూపాలు లేకుండా పోవాలి. ఈ కాంగ్రెస్ అందులో నెహ్రూ గారి ఫ్యామిలీ అంటే వాళ్ళకు ఒక ఈర్ష్య, ఇందిరాగాంధీ ఫ్యామిలీ, నెహ్రూ గాంధీ ఫ్యామిలీ ఎవరైనా కానీ వాళ్ళను చరిత్రహీనులుగా సృష్టిస్తేందుకు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈరోజు ఆ రోజు కాంగ్రెస్ పార్టీ సభ్యులు ఏదైతే ఉన్నదో కాంగ్రెస్ పార్టీ సభ్యత్వం ఉన్నటువంటి వాళ్ళతోటే ఆ రోజు చందాలు వసూలు చేసి పార్టీకి అంటూ ఒక పార్టీ దాన్ని అక్కడ మనకు పార్టీ మన పేపర్ను నేషనల్ హెరాల్డ్ పేరు మీద దాన్ని సృష్టించడం జరిగింది. దాంట్లో భాగంగానే మరి ఆస్తులు కూడా అప్పుడు తీసుకున్నటువంటి పరిస్థితి. కొత్తగా రాహుల్ గాంధీ వచ్చో సోనియా గాంధీ వచ్చో ఎవరి జేబులో కొట్టి అది తీసుకున్నటువంటి పార్టీ కాదు, ప్రెస్ కాదు. అయినప్పటికీ కూడా వాళ్ళు దురుద్దేశంతో ఏదో విధంగా దాని మీద నేరారోపణ మోపి వాళ్ళని ఇరికించాలని చెప్పి చరిత్రహీనం చేయాలని చెప్పేటటువంటి కార్యక్రమం చేయడం తప్ప ఒక సదుద్దేశం కాదు. నిజంగా మీకు సదుద్దేశం ఉన్నట్టయితే ఎప్పుడు వాళ్ళు దేశం గురించి మొత్తం త్యాగం చేసినటువంటి త్యాగధనులు, ప్రాణాల సైతం ఇచ్చినటువంటి పార్టీ చరిత్రను ఒక ఎందుకంటే భారత రాజ్యాంగ నిర్మాతల్లో వారి ప్రముఖ పాత్ర వహించినటువంటి ఆ రోజు రాజ్యాంగ నిర్మాణం చేయడానికి కూడా మరి అంబేద్కర్ను నిర్ణయించినటువంటి బాధ్యత తీసుకుంది నెహ్రూ గారు, గాంధీ గారు, అప్పుడున్నటువంటి నాయకత్వం. కాబట్టి నేషనల్ కాంగ్రెస్ కాబట్టి ఇవన్నీ చేసినటువంటి వ్యవస్థను ఇవాళ నామరూపాలు ఎప్పుడైనా దేశంలో రెండు మూడు పార్టీలు ఉండడం ఎప్పుడైనా సమంజసమే. ఎప్పటికీ ఒకరే. మీరు కాంగ్రెస్ పోతారు, మేము మొన్నటిదాకా మేము పరిపాలన చేశాము, ఇవాళ మీరు వచ్చారు. అది ఒక ప్రజాస్వామ్యంలో ఉన్నటువంటి ఆరోగ్యకరమైనటువంటి వాతావరణం. అలాంటి పరిస్థితుల్లో రేపు పొద్దుగాల మేము కూడా రావచ్చు. ఆరోగ్యకరమైనటువంటి అపోజిషన్ ఉంటే దేశము ప్రగతి పటంలో ముందుకు నడుస్తుంది. కాబట్టి నామరూపాలు లేకుండా ఒక పార్టీని నాశనం చేద్దామని చెప్పేటటువంటి దాన్ని నిరసనగా ఈ రోజు మేము ఖండిస్తా ఉన్నాం. దాని కాంగ్రెస్ పార్టీ ఎప్పుడైనా కూడా 120-30 సంవత్సరాల పార్టీ, దాన్ని ప్రపంచంలోనే అతి ప్రాచీనమైనటువంటి అతి పురాతనమైనటువంటి పార్టీ. దీన్ని నిర్మించడానికి ఎవరి శక్తి కాదు, మోదీ గారు కదా. వారి పుట్టించినటువంటి బ్రహ్మదేవుడు కూడా ఈ పార్టీని నాశనం చేస్తున్నటువంటి ప్రయత్నము చెల్లదు, నిర్వీర్యం అయిపోతుంది అని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తూ, కాంగ్రెస్ పార్టీని ఎప్పుడైనా ఈ దేశంలో ప్రజలకు దగ్గరగా ఉన్నటువంటి పార్టీ, దీన సాధనను గమనించినటువంటి పార్టీ, లుక్ అండ్ కార్నర్లో ఉన్నటువంటి ప్రతి మనిషి కూడా న్యాయం జరిగే ఆ రోజు రాజ్యాంగాన్ని నిర్మించినటువంటి పార్టీ. కాబట్టి ఇది ఎప్పటికైనా స్థిరంగా ఎప్పటికీ ఉంటుందని చెప్పి దాని సందర్భంలో మేమందరం కూడా కాంగ్రెస్ పార్టీ అభిమానులుగా, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలుగా మేము గర్వంగా ఫీల్ అవుతా ఉన్నాం. ఇవాళ వారిని శాంతియుతంగా మేము నిరసన తెలియజేస్తూ ఉన్నామని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తాం.